Hi friends, welcome to the my channel. ఉత్తర భారతదేశంలో పూర్వము పదహారు శతాబ్దంలో జీవించిన సంత్ tulsidas, ఈయనను సాక్షాత్తు వాల్మీకి మహర్షి అవతారమని భావిస్తారు అందరూ. భవిష్యత్ పురాణంలో శివుడు పార్వతుల కలియుగంలో tulsidas అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి ఒక ప్రాంతీయ భాషలో రామకథను ప్రచారం చేస్తారు అని చెప్పారు. tulsidas రచించిన రామచరిత మానస్ చదవలేని కోట్లాది మంది ఉత్తర భారతీయులకు రామచరితను సుపరిచితం చేసింది. వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన tulsidas నిరంతరము రామనామామృతంలో తేలి ఆరేవాళ్ళు. వారి సన్నిధిలో అనేక మంది అనేక మహిమలు ద్యోతకము అయ్యేవి. ఆ ప్రభావంతోనే ఎంతోమంది అన్యమతస్థులు అపర రామభక్తులుగా మారుతూ ఉండేవాళ్ళు. సమకాలికులు అయిన ఇతర మత పెద్దలకు ఇది ఏమాత్రం రుచించలేదు. tulsidas మత మార్పిడులకు పాల్పడుతున్నాడు అని మొఘల్ చక్రవర్తి అక్బర్ బాదుషాకు తరచుగా ఫిర్యాదులు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ వీటన్నిటిని కూడా అక్బర్ అంతగా పట్టించుకోలేదు. ఇది ఇలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడు అయిన గృహస్థు తన ఏకైక కుమార్తె కుమారుడికి చక్కటి అమ్మాయితో వివాహం జరిపించాడు. వారిద్దరూ కూడా ఆనందంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉండగా విధి వక్రించి ఆ యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించసాగింది. జరిగిన చనిపోయిన యువకునికి అంతకర్మలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తూ ఉన్న ఆమెను బంధువులంతా కూడా బలవంతంగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతూ ఉన్నది. శ్మశానానికి వెళ్లే మార్గము tulsidas ఆశ్రమం మీదగానే సాగుతూ ఉంది. శవయాత్ర ఆశ్రమం సమీపానికి వచ్చే సమయానికి తమను పట్టుకున్న వారిని వదిలించుకుని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోనికి చొరబడి tulsidas పాదాలపైన పడి విలపించింది. ధ్యాన నిమగ్నులు అయిన తులసీదాసు కండ్లు తెరిచి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. దాంతో ఆమె కడు దీనంగా జరిగిన సంగతంతా కూడా చెప్పింది. అలాగే జరుగుతూ ఉన్న శవయాత్రను కూడా చూపించింది. వెంటనే tulsidas తల్లి, ఆ రాముడు నా నోటి వెంట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపించి శవం కట్లను విప్పించి రామనామాన్ని జపించి తన కమండలంని జలాన్ని చల్లుతాడు. ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడు అయ్యాడు. ఈ సంఘటనతో tulsidas మహిమలకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారేవారి సంఖ్య నానాటికి ఎక్కువ కాసాగింది. ఇక ఉపేక్షిస్తే ఏమాత్రం కురద కుదరదు అని ఇతర మత పెద్దలంతా కూడా ఢిల్లీకి బయలుదేరి బాదుషాకు స్వయంగా వివరించి తగిన చర్య తీసుకోమని చెప్పారు. ఢిల్లీ బాదుషా తులసీదాస్ను విచారణకై పిలిపించాడు. విచారణ ఈ విధంగా సాగింది. షాదుషా ఇలా అన్నాడు, తులసీదాస్జీ, మీరు రామనామం అన్నిటికంటే కూడా గొప్పది అని ప్రచారం చేస్తూ ఉన్నారట. దానికి tulsidas కూడా అవును ప్రభువు, ఈ సకల జగత్ అంతటికీ కూడా శ్రీరాముడే ప్రభువు. రామనామ మహత్యాన్ని వర్ణించడము ఎవరి తరము? అలాగా రామనామంతో ఎలాంటి పని అయినా సరే సాధించగలము అని చెప్తూ ఉన్నారు. నిజమేనా? tulsidas అందుకు అవును ప్రభు, రామనామానికి మించినది మరొకటి ఏదీ లేదు. సాధుష సరే, మేము ఇప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, మీరు దాన్ని రామనామం ద్వారా బతికించండి అని, అప్పుడు మీరు చెప్పిందంతా కూడా నిజమని నమ్ముతాము అని చెప్పాడు. దానికి tulsidas, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు కూడా జగత్ ప్రభు ఇచ్ఛానుసారం జరుగుతాయి. దీన్ని మానవ మాత్రులు ఏమాత్రం మార్చలేరు. సాధుషా మళ్ళీ ఇలా అన్నాడు, తులసీదాస్జీ, మీరు మీ మాటను నిలుపుకోలేక, అబద్ధాలు నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెప్తూ ఉన్నారు అని, మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు అని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి. దానికి tulsidas ఈ విధంగా అన్నాడు, క్షమించండి, నేను చెప్పేదంతా కూడా నిజం. సాధుషాకు పట్టరాని కోపం వచ్చి, తులసీదాస్జీ, నీకు ఇదే ఆఖరి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాను. నీవు చెప్పేవి అన్నీ కూడా అబద్ధాలు అని చెప్పి ప్రాణాలను దక్కించుకో, లేదంటే శవాన్ని బ్రతికించు అని తీవ్ర స్వరంతో ఆజ్ఞాపించాడు. అప్పుడు tulsidas కండ్లు మూసుకొని నిమగ్నుడు అయ్యి శ్రీమన్నారాయణని స్మరించి ఈ విపత్కర పరిస్థితిని కల్పించి ఈ విపత్కర పరిస్థితిని నువ్వే పరిష్కరించమని ప్రార్థించారు. అది రాజధికారంగా భావించిన సాధుషా తులసీదాస్ను బంధించమని ఆజ్ఞ వేశాడు. అంతే, ఎక్కడి నుంచి వచ్చాయో వేలాది కోతులు సభలోనికి ప్రవేశించి తులసీదాసును బంధింపవచ్చిన సైనికులను వారి వద్ద ఉన్న ఆయుధాలను లాక్కుని వారినెవ్వరినీ కూడా కదలకుండా చేశాయి. ఈ హఠాత్ సంఘటనతో అందరూ కూడా హడలిపోయి ఎక్కడి వాళ్ళు అక్కడ నిలిచిపోయారు. ఈ కలకలానికి కండ్లు విప్పిన తులసీదాసుకు సింహద్వారం పైన హనుమంతుల వారు దర్శనమిచ్చారు. తులసీదాసు ఆసువుగా నలభై దోహాలతో స్తోత్రం చేశారు. ఆ స్తోత్రంతో ప్రసన్నుడు అయిన హనుమంతుడు తులసిని స్తోత్రంతో మీరు మాకు చాలా ఆనందము అయ్యింది, మీకు ఏం కావాలో కోరుకోమన్నాడు. అందుకు tulsidas, తండ్రి, నాకేమి కావాలి, నేను చేసిన స్తోత్రంతో లోకక్షేమం కోసము ఉపయోగపడితే చాలు, నా జన్మ చరితార్థం అవుతుంది అని హనుమతో చెప్పాడు. నా ఈ స్తోత్రంతో నిన్ను ఎవరు వేడుకున్నా కానీ వారికి అభయం ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. ఆ మాటలతో మరింతగా ప్రీతి చెందిన హనుమంతుడు, తులసి ఈ స్తోత్రంతో మమ్మల్ని ఎవరు స్తుతించినా కానీ వారి యొక్క రక్షణ భాగాన్ని మేమే వహిస్తాము అని వాగ్దానం చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు hanuman chalisa కామధేనువు అయి భక్తులను కాపాడుతూనే ఉంది. అపర వాల్మీకి అయిన tulsidas మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూపమైన కానుక ఈ hanuman chalisa. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంట్లో hanuman chalisa పారాయణ గానము జరుగుతూనే ఉంటుంది. ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉంటుంది. జై శ్రీరామ్. ఓకే, మరి ఇవి hanuman chalisa యొక్క వివరాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.